పాత మంగళగిరి దింపుడు కళ్ళెం రోడ్లో ఓ ఇంట్లో అద్దెకు ఉంటున్న వ్యక్తి నెలవారీ అద్దె ఇవ్వకుండా ఇల్లు ఖాళీ చేయమన్నా చేయకుండా బెదిరింపులకు దిగడంతో పాటు తనపై దౌర్జన్యం చేశారంటూ ఇంటి యజమాని కాదు కాదు అద్దె సక్రమంగా చెల్లిస్తున్న ఇంటి యజమాని ఉద్దేశపూర్వకంగా ఇంటి మీదకు వచ్చి దాడి చేసి దుర్భాషలాడి తన పరువు తీశారంటూ అద్దెకుంటున్న వ్యక్తి పట్టణ పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేయడంతో పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలకు సంబంధించి సేకరించిన వివరాల ప్రకారం పాత మంగళగిరి దింపుడు కళ్ళం వద్ద మున్నంగి సౌజన్య బిల్డింగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు న్యాయవాది కొసనం శ్రీనివాసరావు నివాసం ఉంటున్నారు. అయితే సక్రమంగా అద్దె చెల్లించకపోవడంతో తమ ఇంటి నిర్మాణం నిమిత్తం చేసిన లోను చెల్లించడంలో జాప్యం జరుగుతోందని ఇంటి యజమాని సౌజన్య చెప్తున్నారు. ఈ క్రమంలో అద్దె చెల్లించమని అడిగినందుకు దాడి చేసి గాయపరిచారని సౌజన్య మీడియా ఎదుట వాపోయారు.
మున్నంగి సౌజన్య. మా ఇల్లు మేము ఇల్లు కట్టుకున్నాక ఆయన రెంట్కి వచ్చాడండి. మూడు సంవత్సరాల మీటర్ రెంట్కుంటున్నాడు. రెంట్కున్న కాడ నుంచి మాకు అసలు రెంట్ ఇబ్బందే పెడుతున్నాడు. మేము ఎన్నిసార్లు అడిగినా కానీ హెరాస్ చేస్తూనే ఉన్నాడు మమ్మల్ని. వన్ ఇయర్ క్రితం నేను అడిగితే రెంట్ అడిగితే అతను ఖాళీ చేయటానికంటే నేను లక్ష రూపాయలు రిటర్న్ ఇవ్వాలంట అతనికి. ఇప్పుడు తర్వాత ఏదో ఒకటి చెప్పించా, అప్పుడు కొంచెం మళ్ళీ రెంట్ వేసాడు, మళ్ళీ ఆపేశాడు. ఐదు నెలల మీట అసలు రెంటే ఇవ్వట్లేదు. నిన్నొచ్చి నేను అడిగితే నన్ను బాగా కొట్టాడు. బాగా కొట్టి నువ్వేం చేసుకుంటావు చేసుకో, నేనేం ఖాళీ చేయనని బెదిరిస్తున్నాడు నన్ను. ఆయనంట లాయర్ అంట. లాయర్ లాయర్ అయితే నేను ఏదైనా చేయగలను అన్న ఫీలింగ్తో ఉన్నాడు. మళ్ళీ మా మీద రిటర్న్ కంప్లైంట్ పెట్టాడు. రిటర్న్ కంప్లైంట్ పెట్టి మేమేదో ఆయన్ని హెరాస్ చేస్తున్నామని రిటర్న్ కంప్లైంట్ పెట్టాడు.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు
పోలీస్ స్టేషన్లో నిన్న నన్ను కొట్టిన తర్వాత నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చాను. సారు నేను చూస్తానమ్మా, నువ్వేం భయపడబాకు అని చెప్పారు.
అంటే మీరు దిశ చట్టం కింద ఏమైనా పెట్టారా జనరల్గా మీరు?
ఇంకా ప్రజెంట్ ఇంకేం పెట్టలేదు. నిన్న ఈవినింగ్ ఎంత అయిపోయేసరికి అక్కడ నైట్ అయిపోయింది సార్. అందుకని ఇంకేమి ఇది చేయలేదు. ఇప్పుడు వెళ్ళాలి ఇంకా.
అంటే ఆయన లాయర్ అని మీరు భయపడుతున్నారా లేకపోతే మిమ్మల్ని బెదిరిస్తారా?
భయ అసలు అసలు అతని గురించి నేను లాయర్ అని భయపడ భయపడే ప్రసక్తి లేదు. మాకు అంతకన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము ఏదైనా అతని ఇచ్చే కాకపోతే నాకు మూడు నెలలు మళ్ళీ నన్ను కొట్టి నన్ను హెరాస్ చేసింది కాక మా ఇంట్లో మూడు సంవ మూడు నెలలు అట్టాగే ఉంటాడంట. మూడు నెలల తర్వాత వరకు నేను ఖాళీ చేయను, మీరు ఏం చేసుకుంటారు చేసుకొని. నేను నన్ను కొట్టి కూడా క్షమాపణ చెప్పాలంట. నేను నేను ఎందుకు చెప్పాలండి అసలు క్షమాపణ? నన్ను ఈ విధంగా మనిషి ఆడపిల్లనని కూడా చూడకుండా ఇదిగోండి ఇక్కడ కొట్టాడు, ఇక్కడ కొట్టాడు, ఈ పంతా వామ్ బాగా కొట్టేశాడు. నిన్న అన్ని ఇంజక్షన్లు చేయించుకున్నాము.
నేను నన్ను ఇంజక్షన్ చేయించుకున్నాక
పోలీసులు ఏం భరోసా కల్పించారు?
నాకు ఇంకేం చెప్పలా సార్. ఎస్ఐ గారేమో నేను నేను చూసుకుంటానమ్మా, నువ్వు భయపడబాకు అని చెప్పారు సారు.
మీ మీద దాడి చేసింది ఎవరు? ఆయన ఒక్కరే చేశారా?
వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మొత్తం అలా వాళ్ళ ఆవిడ, ఆయన, వాళ్ళ కొడుకు ఇంత పెద్ద కర్ర వేసుకొచ్చాడు వాళ్ళ కొడుకు అయితే. ఆమెమో జుట్టు పట్టుకుని లాగింది, అలా ఆయనేమో కొట్టేశాడు, ఎట్లా పడితే అట్లా కొట్టేశాడు. ఆమె జుట్టు పెట్టుకుని లాగుతున్నా, ఆమె ఆయనేమో ఆమెనేమో కొడుతూ నన్ను, వాళ్ళ అబ్బాయి కర్ర పెట్టి కొడుతూ ఒక్కదాన్ని చేసి కొట్టారు నన్ను.
అంటే మీరు కంప్లైంట్ చేసినా పోలీసులు ఏం చర్యలు తీసుకోలేదా?
ఇంకేం సార్ ఇవాళ చెప్తానన్నారు, ఇవాళ తీసుకుంటానన్నారు ఎస్ఐ గారు.
ఇదిలా ఉండగా తాను సక్రమంగానే ఇంటి అద్దె చెల్లిస్తున్నానని కొసనం శ్రీనివాసరావు తెలిపారు. తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నానని, ప్రస్తుత ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తున్న నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ ప్రమేయంతో తనపై ఇంటి యజమాని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని శ్రీనివాసరావు ఆరోపించారు.
కాదండి మీరు ఖాళీ చేయాల్సిందే అని చెప్పేసి గట్టిగా, వాళ్ళు ఎప్పుడు కాదండి అని లేదండి, ఏకవచనంతో మాట్లాడతారు, ఆ గౌరవం లేకుండా, అడ్వకేట్ అనేటువంటి గౌరవం కూడా లేకుండా నువ్వు ఖాళీ చేయాల్సిందని చెప్పేసి గట్టిగా అటెండ్ చేయడంతో సరే నేను ప్రస్తుతానికి నేను రాజకీయ నాయకుడిగా మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ నాయకుడిగా ఉండడం వల్ల, అలాగే నేను సీటు కోసం కూడా ట్రై చేయడం, ఎన్నికల నేపథ్యంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి నేను మంగళగిరిలో కృషి చేస్తూ ఉన్న నేపథ్యంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆగస్టు నెలలో ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పడం జరిగింది. అలా కాదు, ఆగస్టు కాదు, నువ్వు ఇల్లు నువ్వు ఇల్లు ఖాళీ చేయాల్సిందే అని చెప్పేసి ఆ సౌజన్య గారు హఠం చేయడం జరిగింది. పోయిన నెల వచ్చేసి నువ్వు ఇల్లు ఖాళీ చేయని చెప్పేసి వెళ్ళిపోయారు. ఒకటో తేదీన వచ్చి నీకు ఇల్లు ఖాళీ చేయమని చెప్పాను కదా, ఇప్పుడు చేస్తా ఎందుకు చేయలేదని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే అదేంటమ్మా నేను ఆగస్టు దాకా ఎలక్షన్స్ అయ్యేదాకా ఉంటానని చెప్పాను కదా, ఇప్పుడు ఖాళీ చేయమని అడగడం ఏంటి అని అనవద్దు, నువ్వు ఇల్లు ఖాళీ చేస్తావా లేదని చెప్పేసి సీరియస్గా మాట్లాడేటప్పటికి, అమ్మ మర్యాదగా మాట్లాడాలా, నువ్వు అని ఏకవచనంతో మాట్లాడడం కాదు, మర్యాదగా మాట్లాడమనడంతో ఏంట్రా నువ్వు అని చెప్పేసి నా మీదకి రావడం జరిగింది. ఆ అమ్మాయి ఈ ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి పెద్ద పెద్దగా కేకలేసి అక్కడ నేను కొట్టినట్టుగా మీదకి నా మీదకు వచ్చి నేనే అమ్మాయిని కొట్టినట్టుగా క్రియేట్ చేసి అక్కడ పెద్దగా అరుపులు అరుస్తూ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఆ అమ్మాయి వైపు చూసేట్టుగా అక్కడ ఘర్షణ జరుగుతుందనేటువంటి వాతావరణం క్రియేట్ చేసి ఆ వాళ్ళ పథకం ప్రకారం ఉంచుకున్నటువంటి వాళ్ళ బావగారు, వాళ్ళ బావగారి భార్య, వాళ్ళ కొడుకు ఇంకా కొంతమంది సడన్గా పైకి వచ్చేసి నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ అమ్మాయి నాతో మాట్లాడడానికి ముందు వాళ్ళ బావగారు అమ్మాయి ఇద్దరు వచ్చారండి. ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ బావగారు నేను నేను ఆయన వచ్చే టైంకి నేను స్నానం చేసి భోజనం చేస్తూ ఉన్నాను.
టవల్తో కూర్చొని భోజనం చేస్తున్నాను. ఆ టైంలో ఆయన వచ్చినప్పుడు రెండు నిమిషాలు కూర్చోండి, మీతో మాట్లాడాలని చెప్పేసి నేను చలపతి గారికి చెప్పడం జరిగింది. నేను భోజనం చేసి చేయగడుక్కొని డ్రెస్ వేసుకొని వచ్చేలోపు చలపతి గారు నేను ఇప్పుడే వస్తానని కిందకి వెళ్ళి ఆయన కింద వెయిట్ చేయడం, ఈఎంఐ కావాలని సౌజన్య గారు కావాలని నాతో అక్కడ ఘర్షణకి దిగి తగాదాకి దిగి పెద్ద పెద్దగా కేకలేసి నేను కొట్టినట్లుగా సీన్ క్రియేట్ చేసి వాళ్ళు రెడీగా ఉన్నటువంటి వాళ్ళ బావగారు, వాళ్ళ పిల్లలు, అతని భార్య కొంతమంది పైకి వచ్చేసి అక్కడ మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ టేబుల్, పాత టేబుల్ ఒకటి ఉంటుందండి, దానిపైన చెప్పుల స్టాండ్ ఊడిపోతే ఆ చెక్కలు తీసి పెట్టి ఉంటాయి. అందులో ఉన్న ఒక చెక్కను తీసుకొని నన్ను కొట్టబోవడం జరిగింది. ఆ కొట్టబోయినప్పుడు మా తమ్ముడు, మా అబ్బాయి ఆ చెక్కను పట్టుకోవడం జరిగింది గట్టిగా. పట్టుకునేటప్పటికి కాసేపు ఒక నిమిషం వాళ్ళు అట్లా పెనుగులాడి అక్కడ గొడవ జరిగినట్లుగా జనం అంతా చూసేటట్లుగా క్రియేట్ చేసిన తర్వాత సద్దుమణిగి అక్కడే నిలబడి వేరే వాళ్ళకి ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులకి చేయడం మొదలుపెట్టేటప్పుడు గల నేను మా తమ్ముడిని మా అబ్బాయిని లోపలికి పిలిచి ఇంటికి తాళా వేసి నేను కూడా మా అడ్వకేట్స్కి నేను ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా జరుగుతుందని చెప్పేసి బ్రహ్మేంద్ర రెడ్డి గారికి, రమణ కుమార్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మటే నేను సిఐ గారికి ఫోన్ చేస్తూ ఉన్నాను, ఉన్న చేస్తూ ఉన్నాను, ఇలా జరిగిందంటే నేను తాళం వేసుకుని ఉన్నాను, వాళ్ళ మనుషులు పిలుచుకున్నారు గొడవ జరుగుతా గొడవ చేయడానికి అని చెప్పేసి నేను ఫోన్ చేస్తున్న టయానికి మరలా వీళ్ళు కిందకి వెళ్ళి చెంగయ్య గారు నేను బాలకృష్ణ గారిని, పిల్లల మరి బాలకృష్ణ గారిని వెంట పెట్టుకొని పైకి రావడం జరిగింది. వచ్చి వాళ్ళు కాళ్ళతో చేతులతో తలుపు తన్నారు. అయితే నేను ఫోన్ చేస్తూ ఉన్నది సిఐ గారికి అదే టైం అవడంతో వాళ్ళు వచ్చి పైన ఘర్షణ పడ్ తన్నుతూ ఉన్న టైము, నేను ఫోన్ చేసే టైం ఒకటే అవడంతో నా మాటలు వాళ్ళకి వినబడి వాళ్ళ కిందకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది జరిగినటువంటి వాస్తవమైనటువంటి స్టోరీ. అయితే
అద్దెకు ఉంటున్న కొసనం శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావడంతో ఆ పార్టీ ప్రజాప్రతినిధులు ఒత్తిడి తెస్తున్నారంటూ పత్రికల్లో కథనాలు రావడంపై మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు విస్మయం వ్యక్తం చేశారు. ఈ విషయంలో తాను కానీ ఎమ్మెల్యే కానీ జోక్యం చేసుకోలేదని ఎంహెచ్ స్థానిక మీడియాకు తెలిపారు.
అయితే కొసనం శ్రీనివాసరావు అనే లాయరు వాళ్ళ ఇంట్లో అద్దెకుంటున్నాడంట. అయితే ఆ అద్దెకుండేటటువంటి క్రమంలో అద్దె ఇవ్వాలంట. చాలా దాదాపు ఒక సంవత్సరం నుంచి అద్దెలు ఇచ్చి తీసుకునే దాంట్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారనేది పేపర్లో వచ్చినటువంటి న్యూస్. సరే, ఆమె అద్దె అడగటానికి వెళ్ళినప్పుడు శ్రీనివాసరావు కొట్టాడు అని చెప్పి పేపర్లో న్యూస్ వచ్చింది. అయితే ఈయన అక్కడ అద్దెకుంటున్నాడని కానీ ఫలానా చోట ఉంటున్నాడు అని లాయర్ తెలుసు నాకు. వాళ్ళ ఇంటికి కూడా ఈ ఎలక్షన్లో ఉన్న సందర్భాల్లో ఒకసారి వెళ్ళి నేను వెళ్ళి కలవటం జరిగింది. అంతేగాని అందరినీ కలుస్తూ ఉన్నాం, అందులో భాగంగానే ఈయన్ని కూడా కలవటం జరిగింది ఒకానొక టైంలో. దీనికి దానికి కూడా సంబంధం లేదు. అయితే అక్కడ జరిగినటువంటిది ఆయన ఆమెని ఆయన కొడతం కానీ, తర్వాత పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టింది కానీ, వివరాలన్నీ కూడా నాకు మా మాకు కానీ ఎమ్మెల్యేకి కానీ నాకు కానీ తెలిసిన సందర్భం అయితే లేదు. వీళ్ళు రాజకీయం చేసి ఈనాడు పేపర్లో కొంతమంది రాయించటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. నేనేంటో ప్రజలకు తెలుసు, ఎమ్మెల్యే ఏంటో ప్రజలకు తెలుసు, అట్లానే శ్రీనివాసరావు అంటే ఏంటో కూడా లాయరు ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ అమ్మాయిని కొడతాం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం, దాన్ని మేము ఖండిస్తున్నాం. అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. పార్టీలో ఉన్నటువంటి ఉన్నంత మాత్రాన ఎక్కడో ఏదో జరిగినటువంటి సంఘటనలకి వాళ్ళు వెనకాల ఉన్నారు, చేయించారు అని ప్రజలకు చెప్పటం అనేది అంతకన్నా మరి తప్పుడు విధానం మరొకటి లేదని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. ఇలాంటి మరి ఎట్లా ఉంటాయంటే ఇవన్నీ కూడా లేనటువంటి అపోహలు సృష్టించి చెబితే ఎవరు నమ్మరు మంగళగిరిలో. అది మాత్రం ఈ సృష్టించినటువంటి వాళ్ళు తెలుసుకోవాలి. వాస్తవాలు ఏంటి, అసలు వీళ్ళకి ఏ రకమైనటువంటి సంబంధం ఉంది లేదా అనేది కూడా తెలుసుకొని మాట్లాడాలే తప్ప ఇలాంటి ఈ గుడ్డగాల్సి మీదేసేటటువంటి కార్యక్రమాలు సరైనటువంటి కావు. ఎలక్షన్లో మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, అంతేగాని ఇలాంటి ఎవరు ఎక్కడో ఏదో జరిగినటువంటిది మేము వెనకాలండి చేయించుతాం అనేది ఎవరు కూడా నమ్మొద్దు. మరి నాయి బ్రాహ్మణుల సంఘానికి కూడా నేను తెలియజేస్తున్నా, మేమేంటో మీ అందరికి కూడా తెలుసు, ఎవరూ కూడా నమ్మొద్దు. ఏదైనా విషయం ఉండేటైతే నాతో మాట్లాడేటైతే నేను ఆ విషయాలన్నీ కూడా మీకు వివరాలు చెబుతానే తప్ప నాకు తెలిసినటువంటి విషయం మాత్రం కాదు. ఇది అపోహ, వాళ్ళు సృష్టించినటువంటిది ఇలా అనేది నేను తెలియజేస్తున్నా. ఆ అద్దెకి వెళ్ళినప్పుడు కొడతాం అనేది సరైనటువంటి విధానం కాదు. వాళ్ళ ఆ పరిస్థితుల్లో కేసులు ఇద్దరూ పెట్టుకున్నారు, ఈ పేపర్లో వచ్చింది వాళ్ళ మీద ఇల్లు ఇల్లు సరైన న్యాయం జరిగే విధంగా మరి పోలీసులు ఆ కేసుని ఛేదించవలసిందిగా కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.